హాయ్ హలో, ఈరోజు కథ శాడిస్ట్ హస్బెండ్ పార్ట్ 55, రచయిత అంజనా గారు. సూర్య అక్కడ ఆగిపోతే సాగర్ పావని వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోతాడు. గౌతమ్ కృష్ణ అంటే పాప గురించి చెప్తుందా ఏంటి అనే కంగారుగా సత్యవతి గారి వైపు చూస్తే, మీరు వెళ్ళండి గౌతమ్, సూర్యతో మాట్లాడాలి అని సత్యవతి గారు గౌతమ్ బాలుని పంపించేస్తే, అమృత కిచెన్ క్లీన్ చేయి అని సత్యవతి గారు చెప్పి సూర్య పద అని సూర్య చెయ్యి పట్టుకొని గార్డెన్లోకి తీసుకొని వెళ్తుంది. ఏమైందమ్మా అని సూర్య అడిగితే, సూర్య నువ్వు నా కడుపున పుట్టకపోయినా నువ్వు కూడా నా బిడ్డ లాంటి వాడివి, అందుకే చెప్తున్నా నీ పాప విషయం. తన ఆరోగ్యం బాగాలేదు, అలాగే తనకి సర్జరీ చేయాలి తెలుసు కదా, ఎక్కువ టైం లేదు. ఈ విషయం అమృతకి ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. తనకు తెలిస్తే అసలు తను తట్టుకోలేదు సూర్య, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. తన పరిస్థితి ఎలా ఉంటుందో అస్సలు అర్థం కాదు. అందుకే తన ప్రతి క్షణం నా దగ్గరే ఉంచుకుంటున్నాను. ప్లీజ్ సూర్య, ఈ విషయాన్ని ఎలా అయినా అమృతకి అర్థమయ్యేలా చెప్పు. ఇంకొన్ని రోజుల పాపకి సర్జరీ ఉంది అని సత్యవతి గారు సూర్యకి చెప్తారు. సూర్యకి పాప హెల్త్ ఇష్యూ గురించి అర్జున్ అప్పుడప్పుడు తనకి కొంచెం ఊపిరి ఆడదు అని మాత్రమే చెప్తాడు. కానీ ఈసారి తనకి ఏదో హెల్త్ ఇష్యూ ఉంది, తనకి సర్జరీ చెయ్యాలి అని సత్యవతి గారు చెప్తే సూర్య అదేంటి అంత చిన్న పాపకి అని ఆశ్చర్యంగా అంటే, సూర్య వాళ్ళ వెనకాలే వచ్చిన అమృత ఏదో అడగాలి అని నోరు తెరిచేలోపే సత్యవతి గారు పాప గురించి చెప్పింది విని అక్కడే కుప్ప కూలిపోతుంది. అమృత ఏడుపు పెద్దది అవుతుంటే వాళ్ళకి అమృత వాళ్ళ వెనకే వచ్చిందేమో అని కంగారుగా వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ అమృత కింద కూర్చొని ఏడుస్తూ కనిపిస్తుంటే సూర్య కంగారుగా అమృత దగ్గరికి పరుగున వెళ్ళి, అమ్మో ఏం కాలేదు, పాపకు బాగానే ఉంది, కాకపోతే చిన్న సర్జరీ, తనకి ఊపిరి సరిగా ఆడదంట, దానికి చిన్న సర్జరీ చేస్తారు, నువ్వు ఇలా కంగారు పడితే పాప చాలా టెన్షన్ పడుతోంది, ప్లీజ్ అమ్ము ధైర్యంగా ఉండు అని సూర్య అమృతకి చెప్తూ తన రూమ్లోకి తీసుకుని వెళ్తాడు. సత్యవతి గారు బాధగా, దేవుడా ఏంటయ్యా నా బిడ్డలు ఇంకా ఎప్పుడు సంతోషంగా ఉంటారు, ఒక ప్రాబ్లం పోతే ఇంకొక ప్రాబ్లం అని వాళ్ళని ప్రతి క్షణం చుట్టుముడుతూనే ఉంది. ఎందుకు వాళ్ళను ఇంతలా నరకమనుభవిస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. మొన్నటి వరకు వాళ్ళు, ఇప్పుడేమో పాప హెల్త్ ఇష్యూ, ఏంటయ్యా నీ లీలా, వాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉంటారు అని సత్యవతి గారు దేవుడికి దండం పెట్టుకుని పాప దగ్గరికి వెళ్తారు. అప్పటికే సంయుక్త గాఢ నిద్రలో ఉండటంతో పాప నుదుటిన విభూతి పెట్టి, నువ్వు తొందరలోనే కోలుకుంటావు చిట్టి తల్లి, అందరి పిల్లల్లా స్కూల్కి వెళ్ళి వాళ్ళతో ఆడుకుంటూ అల్లరి చేస్తూ ఉంటావు. ఇప్పటి వరకు నిన్ను స్కూల్కి పంపించకపోవటానికి కారణం మాత్రం ఇదే. అమృత పంపిస్తాను అని ఎన్నిసార్లు చెప్పినా తన తండ్రి గురించి అడిగి పిల్ల మనసు బాధ పెడతారు అని నేనే తనకి ఏదో ఒక మాట చెప్పి సర్ది చెప్పుకుంటూ వచ్చాను. కానీ ఇప్పుడు మీ అమ్మకి కూడా నీ విషయం తెలిసిపోయింది. ఆ దేవుడి దయ వల్ల నువ్వు తొందరగా కోలుకుంటే నువ్వు అనుకున్నట్లు అందరితో పాటు స్కూల్కి వెళ్ళవచ్చు అని పాప నుదుటి మీద ముద్దు పెట్టుకొని తన పక్కన పడుకుంటుంది. రూమ్లోకి వెళ్ళిన అమృత సూర్య కాలర్ పట్టుకొని, అంత చిన్న పాపకి హెల్త్ ఇష్యూ ఏంటి సూర్య? నాకు ఇప్పటి వరకు తెలియదు. 5 సంవత్సరాలు అవుతుంది. నా కూతురికి ఇలాంటి ఒక ప్రాబ్లం ఉంది అని నాకు ఎందుకు ఎవ్వరూ చెప్పలేదు సూర్య? అంత కానిదాన్ని అయిపోయానా అని అమృత ఎక్కిళ్ళి పట్టి ఏడుస్తూ ఉంటే సూర్య అమృత వెన్ను నములుతూ, చూడు అమృత, తనకి చిన్న సర్జరీ ఉంది, అది సక్సెస్ అవుతుంది. నువ్వు ఇలా ఉండకు ప్లీజ్. నిన్ను చూస్తే పాప ఇంకా భయపడుతుంది. ఇదంతా మన తప్పే. నువ్వు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నా వల్లే, కేవలం నా వల్లే నువ్వు సరిగా ఫుడ్ తినలేదు. పైగా వాళ్ళు అని సూర్య చేతి పిడికిలి బిగుసుకుంటే అమృత తన కన్నీళ్లు తుడుచుకొని, సరే ఇప్పుడు ఏం చెయ్యాలి, పాపకి ఎప్పుడు సర్జరీ అని అమృత అడుగుతుంది. ఇంకొక 10 డేస్లో పాపకి సర్జరీ, నువ్వు తన దగ్గర ఇలా ఉండకు అని సూర్య చెప్పి అమృతాని బెడ్ మీద పడుకోబెట్టి, నువ్వు రెస్ట్ తీసుకో, నాకు చిన్న వర్క్ ఉంది అని తన పీసీ ఆన్ చేసి వర్క్ చేయడం స్టార్ట్ చేస్తాడు. అర్జున్ రూమ్లోకి వెళ్ళిన తరువాత అక్కడ రూమ్లో సౌమ్య కనిపించకపోవడంతో వాష్రూమ్లో ఏమైనా ఉందేమో అని చూసిన అర్జున్ వాష్రూమ్లో డోర్ చిన్నగా ఓపెన్ చేసి ఉండడంతో అర్జున్ సౌమ్య వాష్రూమ్లో లేదు అని అనుకుంటాడు. బాల్కనీలో సౌమ్య ఉందేమో అని బాల్కనీలోకి వెళ్ళిన అర్జున్ అక్కడ సౌమ్య బాల్కనీ రైలింగ్ పట్టుకొని ఆలోచిస్తూ ఉండడం చూసి అర్జున్ సౌమ్య వెనక్కి వెళ్ళి తనని హత్తుకొని, ఏంటి మేడం గారు ఏదో ఆలోచిస్తున్నారు అని సౌమ్య మెడవంపుల్లో అతను ఫేసు ఉంచి అడుగుతాడు. అర్జున్ సౌమ్యతో అంత చనువుగా ఉండడంతో తనకి కంగారుగా అనిపించి బాల్కనీ రైలింగ్ని తన చేతి పిడికిలతో గట్టిగా పట్టుకుంటుంది. సౌమ్యతో ప్రతి స్పందన అర్జున్కి తెలుస్తుంటే అది గమనించిన సౌమ్య చేతులు రైలింగ్ నుంచి విడిపించి అతని చేతితో లాక్ చేసి సౌమ్యాని తన వైపు తిప్పుకుంటాడు. సౌమ్య కంగారుగా, అర్జున్ గారు మీరేం చేస్తున్నారు అని తడబడుతూ అడుగుతూ ఉంటే, నేనేం చేస్తున్నాను నీకు తెలియట్లేదు కదా, మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు, నేను చేసేది చూస్తూ ఉండు అని అర్జున్ సౌమ్యాని ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టి బాల్కనీ డోర్స్ క్లోజ్ చేసి విండోస్ కూడా క్లోజ్ చేస్తాడు. అర్జున్ రూమ్లోకి వచ్చినప్పుడే వాళ్ళ రూమ్ డోర్ క్లోజ్ చేస్తాడు. లైట్ ఆఫ్ చేసి సౌమ్య పక్కన బెడ్ మీద పడుకొని, ఏంటి మేడం గారు భోజనం చెయ్యలేదంట అని సౌమ్యాని తన వైపు తిప్పుకొని తన నడుము మీద చెయ్యి వేసి వత్తుతూ అడుగుతుంటే సౌమ్య మాటలు మూగబోయి, అది కాదు అర్జున్ గారు, మీరు వచ్చాక తిందాము అని వెయిట్ చేస్తున్నాను అని సౌమ్య మాటలు కూడా తీసుకొని చెప్తుంది. అవునా, నేను ఇంకా వేరే అనుకున్నానులే అని అర్జున్ అంటూ తన చేతిని సౌమ్య చెంప మీద వేసి నిమురుతూ ఉంటే, ఏం చేస్తున్నారు అర్జున్ గారు, నాకు కంగారుగా ఉంది, ప్లీజ్ మీరు కొంచెం దూరం జరగండి అని సౌమ్య అనేసరికి అర్జున్ సౌమ్యాని మరింత అతనిలోకి అదుముకుంటూ, ఆ మాత్రం దూరం సరిపోతుందనుకుంటా అని అర్జున్ అనేసరికి సౌమ్య కళ్ళు పెద్దవి చేసి అర్జున్ వైపు చూస్తుంది. అర్జున్ సౌమ్య చూడడం గమనించి తనకి కన్ను కొట్టడంతో సౌమ్య తన ఫేస్ని పక్కకు తిప్పుకొని, అర్జున్ గారు నాకెందుకో భయంగా ఉంది, ప్లీజ్ మీరు దూరంగా ఉండొచ్చు కదా అని అంటుంటే అర్జున్ ఇంకా అలా కాదు అని సౌమ్య మీదకి చేరుతూ తనని అతని కౌగిలిలో బంధించి అతని పెదవులను సౌమ్య పెదవులని ముద్దాడుతూనే సౌమ్యాని చంటి పాపగా మార్చి అతను కూడా అప్పుడే పుట్టిన పాపాయిలా మారి సౌమ్యాని తన సొంతం చేసుకుంటాడు. ఆ రోజుతో వాళ్ళ ప్రేమకి కొత్త జీవితం మొదలైతే సౌమ్య అర్జున్ బంధం మరింతగా బలపడుతుంది. తెల్లవారుజామున ఎప్పుడు 4 గంటలకి సౌమ్యాని వదిలి తన పక్కన పడుకొని సౌమ్యాని తన గుండెల మీదకి చేర్చుకొని, సారీ, ఇప్పటి వరకు నీ ప్రేమ అర్థం చేసుకోలేదు అని అర్జున్ అనేసరికి సౌమ్య అతని గుండెలలో సిగ్గుతో ఒదిగిపోతుంది. అలసిన శరీరాలతో అలాగే నిద్రలోకి జారుకుంటే మార్నింగ్ 10 గంటలకి సౌమ్యకి మెలకువ వచ్చి లేవాలి అని చూస్తున్న అర్జున్ తనని వదలకపోవడంతో అర్జున్ గారు ఇప్పటికే టైం చాలా అయ్యింది, అమ్మ తిడుతుంది అని సౌమ్య అనేసరికి అర్జున్ మార్నింగ్ చెప్పడం కూడా లేదు, వదలమని అంటావు కదా అని అర్జున్ సౌమ్య పెదవులు అందుకొని గుడ్ మార్నింగ్ అని చెప్పి వదిలి అతను అక్కడ అటు తిరిగి పడుకుంటే సౌమ్య ఫ్రెష్ అప్ అయి చీర కట్టుకొని రెడీ అయి బయటికి వస్తుంది. అప్పటికే సూర్య, సాగర్, గౌతమ్ వాళ్ళు వెళ్ళిపోతే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు సౌమ్య రావడం చూసి అబ్బో మేడం గారు సిగ్గుపడుతున్నారే అని అమృత ఆట పట్టిస్తూ ఉంటే కృష్ణ నవ్వుతూ ఉంది. పావని అమృతతో మాట్లాడుతూ ఇంకా మేము బయలుదేరుతాం. ఎక్కడికి అని అమృత అడుగుతుంది. ఎక్కడికేంటి, మావయ్య చనిపోయారు, అత్తమ్మ ఒక్కరే ఉంటున్నారు, ఇప్పుడు అత్తమ్మ దగ్గరికి వెళ్ళాలి అని పావని అంటుంటే సరే కొన్ని రోజులు ఆంటీ దగ్గర ఉండండి, తర్వాత మనం మెన్షన్కి షిఫ్ట్ అవుతాం, అక్కడ అందరం కలిసే ఉండొచ్చు అని అమృత చెప్పి సూర్యకి కాల్ చేస్తుంది. సూర్య కాల్ లిఫ్ట్ చేసి చెప్పు అని అనడమే ఆలస్యం. మన మెన్షన్ ఎంతవరకు వచ్చింది అని అమృత అడిగితే ఇంకొక ఆల్మోస్ట్ 5 డేస్లో కంప్లీట్ అయిపోతుంది, రెడీ అవ్వు, పాపని కూడా రెడీ చెయ్యు, మనం ఈరోజే పాపని తీసుకొని హాస్పిటల్కి వెళ్దాం, అమ్మకి చెప్పు అని సూర్య కాల్ కట్ చేస్తాడు. అమృత సత్యవతి గారికి విషయం చెప్పడంతో సరే అని సూర్య ముందే డాక్టర్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని ఉండడంతో సూర్య రావడమే ఆలస్యం పాపని తీసుకొని హాస్పిటల్కి వెళ్తారు. సాగర్ ఏమయ్యింది ఇంత సడన్గా హాస్పిటల్కి అని పావనిని అడుగుతాడు. పావని, సూర్య అన్నయ్య వాళ్ళ పాపకి చిన్న హెల్త్ ఇష్యూ ఉంది, అది సర్జరీ చెయ్యాలంట, అందుకే ఒకసారి డాక్టర్కి చూపించడం కోసం తీసుకువెళ్ళాడు అని పావని చెప్తుంది. ఏంటో వీడి లైఫ్లో అన్నీ కష్టాలే, ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి అని అనుకుంటూ మనం స్టార్ట్ అవుదామా అని సాగర్ అడిగితే కృష్ణ ఒక్క నిమిషం అని దేవుడి గదిలోకి సౌమ్యాని పంపించి పావనికి బొట్టు పెట్టించి తన కోసం చీర, పూలు, గాజులు, పసుపు కుంకుమ పెట్టి జాగ్రత్తగా వెళ్ళిరండి అని పంపిస్తూ ఉంది. సూర్య వాళ్ళు హాస్పిటల్లో డాక్టర్ ఎదురుగా కూర్చొని చెప్పండి డాక్టర్, ఎనీథింగ్ సీరియస్ అని సూర్య కొంచెం సీరియస్గా మాట్లాడటంతో నథింగ్ సీరియస్ సూర్య, తనకి వెంటనే సర్జరీ స్టార్ట్ చేయాలి కానీ అని డాక్టర్ ఏదో చెప్పడం ఆపేస్తే అమృతకి తన కళ్ళ వెంట కన్నీళ్లు కారిపోతూ ఉంటాయి. సత్యవతి గారి వైపు చూసి తనని బయటికి తీసుకుని వెళ్ళు అని అమృత అంటే అమృతాని బయటికి పంపించేసి తనకి అర్జెంటుగా సర్జరీ చేయాలి, అది కూడా ఈ 2 డేస్లో, అది కన్ఫర్మ్ అవుతుందో లేదో చెప్పలేం సూర్య గారు, నమ్మకం లేదు అని డాక్టర్ అనేసరికి అదేంటి ఇంత సడన్గా చెప్తున్నారు అని సూర్య కోపంగా అరుస్తాడు. చూడండి, దీని గురించి నేను ఎప్పుడో చెప్పాను, కానీ ఇది కోట్లలో ఖర్చు అవుతుంది, అని. అది అవ్వడానికి చిన్న సర్జరీ అయినా చాలా కాంప్లికేటెడ్ సర్జరీ. తను చిన్న పాప, తన హెల్త్ గురించి ముందు మెడిసిన్స్తో సెట్ అవుతుంది అనుకున్నాను. కానీ తను పెరిగే కొద్దీ ఆ డీజిల్ పెరుగుతుంది అని ఎవరికీ తెలియదు కదా అని డాక్టర్ కొంచెం కూల్గా చెప్పి, మీరు వెంటనే పాపని అడ్మిట్ చేయండి, ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాము అని డాక్టర్ చెప్తారు. సూర్య డాక్టర్ వైపు ఒకసారి చూసి బయటకు వచ్చి అడ్మిషన్ ఫామ్ తీసుకొని పాపని హాస్పిటల్లో అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ స్టార్ట్ చేపిస్తాడు. అర్జున్ వాళ్ళకి విషయం తెలుసుకుని హాస్పిటల్కి వస్తే సూర్య అర్జున్ కాలర్ పట్టుకొని, ఎందుకురా నాకు ముందే ఎందుకు చెప్పలేదు పాప విషయం ఇలా ఉంది అని, ముందే చెప్పి ఉంటే ఇలా జరిగేదే కాదు కదా అని సూర్య కోపంగా అరుస్తుంటే, అది కాదురా, నువ్వు విక్రమ్గా ఇంకా సూర్యగా పడుతున్న టెన్షన్ చూడలేక పాప గురించి నీతో చెప్పలేదు, కానీ ఇంత కాంప్లికేటెడ్ అవుతుంది అని అనుకోలేదు. తన హెల్త్ ట్యాబ్లెట్స్ ద్వారా డాక్టర్స్ నయమవుతుంది అని చెప్తేనే నీకు చెప్పకుండా దాచాను, లేదంటే నీకు చెప్పకుండా ఎప్పుడైనా ఉంటానా ఏ విషయమైనా అని అర్జున్ అనేసరికి సూర్య అసహనంగా అర్జున్ కాలర్ వదిలి అక్కడ నుండి అమృత ఏడుపు చూడలేక అక్కడ నుంచి దూరంగా వెళ్ళాలి అని హాస్పిటల్ గార్డెన్ ఏరియాకి వెళ్తాడు. అమృత బాధగా ఏడుస్తూ కుర్చీలో కూలబడి సత్యవతి గారి భుజం మీద తలవాల్చి, ఎందుకు అత్తయ్య నా జీవితంలోనే ఇలా జరుగుతుంది, నేనేం చేశాను, సూర్య దూరమయ్యాడు, మళ్ళీ నాకు దగ్గరయ్యాడు అని ఆనందపడే సమయంలో ఇలా నా కూతురికి జరిగింది, నేను ఏం చేశాను, అసలు నేను పుట్టడమే పాపమా, అందరికీ నాలాంటి నష్టజాతకురాలు ఉండకూడదు అని అమృత ఎక్కిపెడుతూ ఏడుస్తుంది. సూర్య తనకు ఉన్న టెన్షన్ వర్క్ వల్ల అమృతాని నెగ్లెక్ట్ చేయడం, పాపని సరిగా పట్టించుకోకపోవడం, మహేంద్ర వాళ్ళు వాళ్ళ మీద చేసిన అటాక్, వీటన్నిటికీ సూర్య మీద పగ వాళ్ళు వీళ్ళ మీద చూపించి అమృతకి కనీసం తనకంటూ ఏమీ లేకుండా చెయ్యడం సూర్య మనసుని తొలిచేస్తుంటే, ఇప్పుడు తన కన్న కూతురు ప్రమాదంలో ఉండడం ఏ తండ్రికి మాత్రం ధైర్యాన్ని ఇస్తుంది. అక్కడే ఉంటే అమృతాన్ని చూసి అతను మరింత ధైర్యం కోల్పోతాడు అని అమృత ఎదురుగా నిలబడే అర్హత కూడా అతనికి ఉందా అని ఆలోచిస్తూ అక్కడే ఉంటే అర్జున్ సూర్య భుజం మీద చెయ్యి వేస్తాడు. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.